నమస్తే అండి, welcome back to Sana Textile another vlog. ఇది చూస్తున్నా కదా, మన షాప్ బయట నుంచి సీజన్ అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది అనమాట. మన షాప్ అడ్రస్ వచ్చేసి పామిడి, అనంతపురం డిస్టిక్ పామిడి. చూడండి, మనకి రెగ్యులర్ పార్సల్స్ అయితే ఇలా ఉంటాయి అనమాట. బల్క్ లో హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, కాంటాక్ట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. చూస్తున్నా కదా, సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో చిన్న మొత్తం వ్యాపారం చేసే వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయండి. యాభై మినిమం పర్చేస్ యాభై అనమాట. హోల్సేల్లో యాభై కంటే తక్కువ లేదండి. మినిమం యాభై, మాక్సిమం బల్క్ థౌసండ్ ఎంతైనా తీసుకోండి, పంపిస్తాము. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. కొత్త వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన షాప్ ఓన్ ఛానల్ కాబట్టి మనకి పూర్తి బాధ్యత మనదే అనమాట. ఇది మన షాప్ ఓన్ ఛానల్, బయట ఛానల్ కాదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే మంచిది. ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వచ్చినప్పుడు అప్డేట్ చేస్తుంటాను. మీకు ఆర్డర్ చేసుకోవడానికి కూడా సౌకర్యంగా ఉంటుంది. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. దయచేసి స్కిప్ చేసి చూసి ఇన్ఫర్మేషన్ మిస్ చేసుకోకండి.
అదిగోండి, ఇలా యాభై నైటీలు కావాలన్నా కూడా పంపిస్తాము. ఇది ఒకరికి అనమాట. ఎంబ్రాయిడింగ్ ఎంబ్రాయిడింగ్ నైటీలు, మిర్రర్ వర్క్వి యాభై నైటీలు. ఇది ఒకరికి యాభై నైటీలు పార్సల్. ఇది ఒకరికి. ఇందులో అన్ని మిక్స్ ఉన్నాయి. పది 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 చెప్పారనమాట. Embroidering, full hands, round neck, pure cotton కొత్త మోడల్ ఇవన్నీ. ఇవి రౌండ్ నెక్ లేస్ ఐటమ్. ఇంకా అవి రెగ్యులర్ ఐటమ్ అనమాట. అవన్నీ అన్ని పది పది. ఇవన్నీ ఒక పార్సల్ యాభై పీస్ ఒకరికి, ఇవన్నీ యాభై పీస్ ఒకరికి. ఎవరికైనా కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంటుంది. కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియాలో పంపిస్తాం. ఇలా మన సబ్స్క్రైబర్స్ అడిగారనమాట. ఇలా రౌండ్ నెక్ ఇలా సింగిల్ ప్యాకింగ్ చేస్తాము, సింగిల్ ప్యాకింగ్ చేసి చేస్తాం అనమాట. ఇవన్నీ సబ్స్క్రైబర్స్కి. ఇది డబల్ ఎక్స్ఎల్ ట్వంటీ పీస్ అలా ఆర్డర్ ఇచ్చారనమాట. ట్వంటీ. ఇవి ఒక మదర్ నైటీ అనమాట, కళ్యాణి మదర్. మరి ఇది ఎంబ్రాయిడింగ్ అనమాట, వర్క్ నైటీస్. ఇలా సింగిల్ ప్యాకింగ్ చేయిస్తాము. ఇలా ఇవి కొన్ని అవి కొన్ని కలిపి అన్ని ఒక ఎయిటీ పీస్ ఉన్నాయి ఒకరికి ఇవన్నీ. ఇది వచ్చేసి ఇది ఫిఫ్టీ పీస్ అనమాట. ఇది ఇది ఒకరికి తిరుపతికి. ఇలా ఎవరికైనా కావాలన్నా కూడా ఇంట్లో వర్క్ చేసే సేల్స్ చేసే వాళ్ళకి ఆర్డర్ పెట్టుకోండి. ఫిఫ్టీ ఫిఫ్టీ నుండి ఎన్నైనా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఎయిటీ పీస్ పార్సల్. ఇదిగోండి fifty piece parcel. Full cotton nighties fancy ఇవన్నీ, double X L fancy single zip nighties. ఇవన్నీ క్రష్ నైటీస్ మార్బల్. ఇవన్నీ మోడల్ నైటీస్ ప్యూర్ కాటన్. ఇవన్నీ ఎంబ్రాయిడింగ్ డబుల్ ఎక్స్ఎల్ సెట్ హెవీలో. ఇవన్నీ లేస్ ఐటమ్ రౌండ్ నెక్.
చాలా ఉంది స్టాక్ అయితే ఫుల్ వచ్చింది. ఇది కళ్యాణి మోడల్ డబుల్ ఎక్స్ఎల్. ఇది ఇవన్నీ ఫ్యాన్సీ.
కొత్త స్టాక్ వచ్చింది చూడండి. ఇవన్నీ హెవీ క్వాలిటీలో ప్యూర్ కాటన్, కొత్త స్టాక్, కొత్త మోడల్స్ అన్నీ చూడండి. ఇవన్నీ సెట్ వైజ్గా ఉంటాయి. కొ- కొత్త స్టాక్ చూడండి, కొత్త కొత్త మోడల్స్ అన్నీ. ఒకసారి వచ్చిన మోడల్స్ ఒకసారి రావు, ఆర్డర్ చేసుకోండి. మోడల్స్ కలర్స్ చాలా ఉన్నాయన్నమాట. చూడండి, ఎంబ్రే ఇది రౌండ్ నెక్ గేజింగ్ వర్క్ ఉన్నది. ఈసారి ఏమంటే మనకి పాకెట్తో కూడా వచ్చినాయన్నమాట ఈ నైటీస్. చూడండి, ఎంబ్రాయిడింగ్ డిజైన్ సార్ వెరైటీ వెరైటీ ఉన్నాయి డిజైన్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఇవే మీరు బయట రిటైల్లో తీసుకుంటే మీకు ఈజీగా త్రీ హండ్రెడ్ పైనే ఒక రిటైల్లో తీసుకుంటారన్నమాట కాస్ట్. మన దగ్గర రీజనబుల్ హోల్సేల్ ప్రైస్లో ఇస్తాము. Minimum order fifty pieces, fifty pieces కంటే తక్కువ లేదండి. ఫిఫ్టీ కంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళు చేయండి, కాంటాక్ట్ చేయండి.
ఇంకా ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి రెగ్యులర్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ చూస్తున్నారు ఎలాస్టిక్ మోడల్, అలాగే మనకి సింగిల్ ఫ్యాన్సీ నైటీస్, అలాగే మనకి చూడండి pure pure cotton wholesale rate. ఇవన్నీ మనకి వన్ థర్టీ అలా వస్తాయి అన్నమాట. మనకి ఎలాస్టిక్ మోడల్స్ ఉన్నాయి. ఇందులో ఎక్సెల్ అయితే వన్ టెన్, డబుల్ ఎక్సెల్ అయితే వన్ ట్వంటీ. చూడండి, ఎప్పుడెప్పుడు ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి కలర్స్, డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. నేను వాట్సాప్లో కాంటాక్ట్ చేసినప్పుడు మీకు మోడల్స్ ప్రైస్ అంతా పంపిస్తాను. అది జస్ట్ క్యాట్లాగ్ కోసం మాత్రమేనండి. అదే డిజైన్స్ అనుకోకండి, డిజైన్స్ కలర్స్ ఎప్పటికప్పుడు మారుతుంటాయి. అది జస్ట్ మీకు షాంపుల్ అన్నమాట, క్యాట్లాగ్ షాంపుల్స్ అన్నమాట. అవి ప్రైస్ తో పాటు పంపించేవి. వాటిలో సెలెక్ట్ చేసుకొని మనకి వాట్సాప్ లో రిప్లై చేసి ప- పలానా మోడల్ ఎంతెంత కావాలని చెప్పి మనకి రిప్లై చేస్తే మనము సెలెక్షన్ చేసి మీకు పార్సల్ అయితే పంపించడం జరుగుతుందండి. Pre payment, cash on delivery లేదు, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. అన్ని ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉన్నాయి. కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇది మన షాప్ ఓన్ ఛానల్ కాబట్టి పూర్తి బాధ్యత మాదే ఉంటుంది, అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదన్నా ఇవి డబల్ కలరు కళ్యాణి, ఇది సింగిల్ కలర్. ఇవన్నీ తీసేసుకున్నారు వాళ్ళు మొత్తం కళ్యాణి డబల్ ఎక్స్ఎల్. ఇంకోటి మీకు ఇది నైంటీ ఫైవ్ది క్రష్ జిప్ నైట్ వస్తుంది, ఫ్రీ సైజే, డబల్ ఎక్స్ఎల్ నైంటీ ఫైవ్. ఇదే కళ్యాణిలో ఇంకా ఎక్కువ రేట్, అంటే హెవీ క్వాలిటీ నూట అరవై, క్వాలిటీ హెవీ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ కాటన్.
ఇవన్నీ కళ్యాణి హెవీ క్వాలిటీ. ఇది మార్బల్ తొంభై ఐదు రూపాయలు జిప్ నైటీ.
మన షాప్ వచ్చేసి పామిడి, అనంతపురం డిస్టిక్ పామిడి. మీకు స్క్రీన్ పైన కనిపించే రెండు నంబర్లే మా షాప్ నంబర్లు. ఆ, వీటికి వాట్సాప్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ప్రైస్ పాటు వస్తాయి. ఇవన్నీ చూస్తున్నా కదా, వీటిలో అయితే మనకి వన్ థర్టీ అలాగే వన్ సిక్స్టీ అలా వస్తాయి అన్నమాట. ప్యూర్ కాటన్ కూడా ఉన్నాయి, నార్మల్ రెగ్యులర్ కాటన్ కూడా ఉన్నాయి. ఇవి చూస్తున్నా కదా, ఇవి ప్యూర్ కాటన్ ఎంబ్రాయిడింగ్. ఇవి వచ్చేసి సైడ్ పాకెట్ కూడా వస్తాయి వీటికి. అవి వచ్చేసి మనకి నూట తొంభై రూపాయలు అలా పడుతుంది. మనకి చూస్తున్నా కదా, రెగ్యులర్ ప్యాకింగ్, మన కస్టమర్స్ ఆర్డర్ ఫుల్ ఉంటది కాబట్టి మనకి ఆ, కొంచెం వీడియోస్ కూడా డిలే చేస్తున్నా. ఎప్పటికప్పుడు మనకి అప్డేట్ కావాలంటే మన షాప్ ఛానల్ ఓన్ కాబట్టి ఆ, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటా. పూర్తి ఇన్ఫర్మేషన్ మెసేజ్లో వాట్సాప్లో పంపిస్తాను.
उसी एम्ब्रॉयडरिंग क्वालिटी में ये अल्फेन क्या है, अल्फेन सिंगल पैकिंग आके सेम एम्ब्रॉयडरिंग वर्क आता है। रियान में अल्फेन क्लाथ सॉफ्ट हेवी क्वालिटी आता ये पूरे। इसमें आके वो विदाउट जिप वाला भी है और एक जिप वाला भी है। ये आके जिप आता है, centre zip, centre zip embroidering, ये विदाउट जिप। ये पूरा है देखो मल्टी कलर्स पूरे, पूरा सिंगल पैकिंग में आता है। Heavy quality three thirty gram heavy quality weight आता है। ये पूरा है विदाउट जिप वाला, ये पूरा आके जिप वाला देखो अल्फेन अल्फेन क्लाथ है।